nagarjunasagar ఎడమ కాలువకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి నీటిని విడుదల చేశారు. నల్గొండ, ఖమ్మం జిల్లాల రైతుల సాగునీటి అవసరాలను దృష్టిలో ఉంచుకుని నీటిని విడుదల చేయడం జరుగుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం సాగర్ జలాశయానికి మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోందని తెలిపారు. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల ఏడు టీఎంసీల నీరు నిల్వ ఉందని తెలియజేశారు. nagarjunasagar ఆయకట్టు రైతులకు సాగునీటి విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలిపారు. రైతు ప్రయోజనాలే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఎగువ నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జునసాగర్లో నీటి నిల్వలు వేగంగా పెరుగుతున్నాయన్నారు. వరద ఉధృతి ఇలాగే కొనసాగితే మరో నాలుగైదు రోజుల్లో ప్రాజెక్టు నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరుకుంటుందని అన్నారు.
ఇరిగేషన్ విషయంలో ఇరిగేషన్ విష ఇరిగేషన్ శాఖకి, ఇరిగేషన్ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు న్యూ ఆయకట్టు ఎవ్రీ ఇయర్. ఈ ఐదేళ్ల పాటు ఆరు నుంచి ఆరున్నర లక్షలు ఎకరాలు ప్రతి సంవత్సరం న్యూ ఆయకట్టు క్రియేట్ చేయబోతున్నాము. మా ఈ ఈ హయాంలో మొత్తం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు మేము తయారు చేయబోతున్నాము. ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాలకి కొత్తగా సాగునీరు అందించబోతున్నాము.